ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి ఈ యొక్క జూన్ నెల 14వ తేదీ శనివారం వీరికి మధ్యాహ్నం లోపులో ఊహించని ఒక స్త్రీ వీరికి అకస్మాత్తుగా పరిచయం అవబోతుంది. అసలు ఆ స్త్రీ వలన వీరికి కలిగేటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అసలు ఆ స్త్రీ వీరికి ఎందుకు పరిచయం అవ్వాలనుకుంటుంది, వీరిని ఏ విధంగా ఇబ్బంది ఏమైనా పెట్టాలనుకుంటుందా లేదా మంచి ఏమైనా చేయాలనుకుంటుందా అనే పూర్తి అంశాలపై ఈ వీడియో అయితే చెప్పుకుందాం. అలాగే అసలు ఈ స్త్రీ పరిచయం వలన వీరికి ఏదైనా మంచి ఉందా చెడుందా అని ఎలా గ్రహించగలగలేరు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. కాబట్టి పూర్తి స్థాయిలో మనం చూస్తే మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాలు. ఈ యొక్క పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. మకర రాశి రాశి చక్రాలలో 10వ రాశి అయినప్పటికీ మకర రాశి వారి యొక్క జీవితం కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. అసలు మకర రాశి వారి యొక్క మనస్తత్వం గురించి మనం కనుక చూసుకున్నట్లయితే వారికి ఈ రోజు చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడు కూడా శ్రద్ధ మరియు క్రమశిక్షణ వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏ పని చేసినా కూడా ఏ యొక్క పాలనలో ఉన్నా కూడా వీరు చాలా నియమ నిబద్ధతతోటి చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఏదైనా ఎదిగే ముందల కొద్ది ప్లాన్స్ వేసుకుంటూ ఉంటారు. అన్నీ అమలు చేయడానికి అసలు ఏది కూడా అస్సలు వెనకాడరు. వీరు ఏదైనా కానీ కష్టపడి పనిచేయడం వీరి యొక్క సహజ లక్షణం. లక్ష్య సాధనకై ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ప్రయత్నాలు జరిగినా వీరిని అస్సలు ఆపరు. వీరి విషయంలో అస్సలు వెనకడుగు వేయరు. అయితే వీరికి బాధ్యతల వల్ల కానీ, బంధువుల వల్ల కానీ, స్నేహితుల వల్ల కానీ, కుటుంబం అయినా కానీ మకర రాశి వారు ఎప్పుడూ కూడా చాలా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ ఉంటారు. వారు తమ వాళ్ళని ఎప్పుడూ కూడా అండగా నిలబడాలి, వీరు ఎక్కువగా లోపల సాయంగా ఉండాలి అని అనుకుంటారు. ఎప్పుడు కూడా వీరు లోపల లోపల ఎప్పుడూ భావోద్వేగాలను ఉంచుకుంటారు. వారి హృదయంలో ఎలాంటి భావనలు ఉన్నా సరే బయటకైతే అస్సలు చూపించరు. ఏదైనా చెడు జరుగుతున్నా, ఏదైనా మంచి జరుగుతున్నా వీరికి ఎప్పటికప్పుడు కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అయితే మనం చూసుకున్నట్లయితే వీరు చాలా తక్కువగా మాట్లాడతారు, కానీ పని అయితే చాలా ఎక్కువగా చేస్తారు. అనుభవంతో నమ్మకం వీరికి ఎక్కువగా ఉంటుంది. నూతన వ్యక్తులు ఒకటే ఒకసారి కలవడానికి వీరు సిద్ధపడతారు. ఒకసారి వారికి కానీ నచ్చకపోతే వారికి అస్సలు ఇష్టం ఉండదు. చిన్న వయసులోనే వీరు చాలా వరకు ఆలోచించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా మనం గనక చూస్తే వీరి యొక్క జీవితంలో స్త్రీ పరిచయాలు ఎప్పుడూ కూడా వీరికి మంచి శుభాశుభ ఫలితాలు అయితే ఎక్కువ కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా మకర రాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో 14న వీరికి ఒక స్త్రీ పరిచయం ఈరోజు సాయంకాలం లోపల వీరికి జరుగుతుంది. అసలు ఈ స్త్రీ పరిచయం వలన వీరికి ఎటువంటి మంచి చెడులు జరుగుతున్నాయి? అసలు ఆ స్త్రీ వల్ల వీరికి ఏమైనా లాభం ఉంటుందా? అసలు ఆ స్త్రీని ఎలా గుర్తించాలి వీరు? మంచి స్త్రీయా, చెడు స్త్రీయా అనే స్త్రీది ఎలా గుర్తించాలి అనే విషయానికి మనం చూస్తే, ముఖ్యంగా మనకి నీతి కలిగిన వారు మంచి పరిచయాలు ఎలా ఉంటాయంటే, వారు ఎప్పుడూ కూడా వారి యొక్క గమ్యం మన గమ్యాన్ని వాళ్ళ గమ్యం అనుకొని ఎప్పుడూ నడిపిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా చెడు దారిలోకి తీసుకువెళ్ళే వ్యక్తులైతే కాదు. ఒక మంచి దారిలోకి, మంచి ప్రయత్నంలోకి తీసుకువెళ్తారు. అలాగే వారు ఆత్మ గౌరవాన్ని చాలా గౌరవిస్తారు. మనం ఏదైనా ఒక మంచి పని చేసినా, చెడు పని చేసినా కూడా మనకి ఆ గౌరవాన్ని నిలబెట్టే రందులోనే వాళ్ళుంటారు. అలాగే ఎక్కువ కూడా వీరికి స్థిరంగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారు. వారు ధర్మబద్ధంగా ఉండడానికి కానీ, కుటుంబాలు విలువనివ్వడానికి కానీ, కుటుంబంలో ఒక మంచి స్థితిలోకి మిమ్మల్ని తీసుకురావడానికి కానీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అలాగే ఈ యొక్క ప్రేమగా ఉండే స్త్రీలు, నిజాయితీగా ఉండే స్త్రీలు వీళ్ళు ఎప్పుడూ కూడా అహంకారం పెంచకుండా ఎక్కువగా ప్రేమను పక్కగా నిలుస్తారు. విజయాల్లో కూడా సమతౌల్యతను చూపిస్తూ ఉంటారు. మన కష్టాల్లో కానీ, మన ఇబ్బందులలో కానీ, మనం ఏదైనా ఒక సమస్యల్లో ఉన్నా కూడా తట్టుకొని, వారు కూడా తట్టుకొని మనల్ని ముందుకు నడిపించే అంత విశ్వాసం కలిగిన వారు ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వ్యక్తులకి కలిగేటువంటి స్త్రీలు. నీతి కలిగిన ఎవరైతే ఉంటారో అలాంటి పరిచయాలు. అందులో ముఖ్యంగా ఆధునికమైన విలువలను అస్సలు పట్టించుకునే స్త్రీలుగా ఉండాలి. అలాగే వారితో కలిసి ఉన్నప్పుడు జీవితంపై మంచి ప్రగతికి సాధించవచ్చు. అలాంటి వారితోటి మనం ఇంటా బయట సమానమైన విలువనిచ్చే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అలాగే మకర రాశి వారు వారి యొక్క ప్రతిభను గుర్తించి వారి తప్పుదలను చాలా సున్నితంగా చూపించగలుగుతారు. అలాగే ఏదైనా గాని ఒక మంచి సలహాలు ఇచ్చి వారిని ఒక మంచి లెవెల్‌లో, ఒక మంచి అభివృద్ధిలోకి తీసుకెళ్లేంత వ్యక్తిత్వం కలిగిన వారు ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వ్యక్తులకి సహాయకరంగా ఉండేది. అయితే వీరు ఎప్పుడూ కూడా ఇద్దరు ఎదుగుదలకి సహాయపడతారు. ఇద్దరు ఆనందాన్ని, సమతుల్యాన్ని అయితే తట్టుకోగలరు. అయితే మనకి మకర రాశి వారిలో ఏంటంటే అన్నిట్లలో మంచి డెవలప్‌మెంట్‌లో ఉంటారు. అన్నీ కూడా సాధించే వ్యక్తిత్వము, దేంట్లో అయినా డెవలప్‌మెంట్ అయ్యే వ్యక్తిత్వము, ఎవరినైనా సింపుల్‌గా వారిని ఎనాలిసిస్ చేయగలిగేంత వ్యక్తిత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ వీరు మకర రాశిలో ఉన్నటువంటి ఏంటంటే స్త్రీల విషయంలో చాలా వరకి ఒక స్టెప్ అనేది బ్యాక్ స్టెప్ వేస్తూ ఉంటారు. అసలు వీరు ఊహించలేరు ఆ స్టెప్ వల్ల వీరి జీవితమే నాశనం అయిపోతుందని. అందులో ముఖ్యంగా మనకి చెడు పరిచయాలు కలిగేటువంటి స్త్రీలు ఏ విధంగా ఉంటారంటే, వాళ్ళు ఏమంటారు, నువ్వు గొప్పవాడివి అంటూ వారిని గర్వాన్ని ఎక్కువగా పెంచేస్తారు. నువ్వు అది చేస్తావు, ఇది చేస్తావు, నీకు తిరుగులేదు, అది లేదు, ఇది లేదు, కానీ బ్రహ్మాండమైన వ్యక్తివి, నువ్వు అసలు సూపర్ డూపర్ అని నిన్ను ఎత్తేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి కలిగిన స్త్రీలు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల మకర రాశి వారు యథార్థాన్ని కోల్పోతారు. ఎందుకంటే వారు చేసేటువంటి ఇప్పుడు ఏదో ఆలోచనలోకి వీళ్ళు ఎత్తేస్తుంటే వారి యొక్క పతనాన్ని వీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. వారి యొక్క జీవితాన్ని వీరే ఇబ్బందుల్లోకి తీసుకువెళ్తారు. అలాగే డబ్బు కానీ ఏదైనా పేరు ప్రతిష్టల కోసం కొంతమంది దగ్గర అవుతూ ఉంటారు. ఇన్నాళ్ళు మీకు దగ్గరికి రాని వాళ్ళు, ఇన్నాళ్ళు మీకు ఇబ్బందులు కలిగిన వారు మీ దగ్గరకు ఒక్కసారిగా డబ్బు వచ్చినా లేదా ఏదైనా మంచి పేరు వచ్చినా, ఒక ఫ్రేమ్ వచ్చినా కూడా మీ దగ్గరకు వచ్చేసి మీకు మీరు అది ఇది అని చెప్పేసి అని మీ వైపు కొంచెం వస్తుంటారు. అవసరం తీరాక వారిని మిమ్మల్ని మీకు దూరం అవుతారు. ఎందుకంటే పేరు ప్రతిష్టల కోసం దగ్గరగా వచ్చే వాళ్ళు ఎప్పుడు కూడా మనకి నష్టాన్ని చేకూర్చే వాళ్ళే. వాళ్ళ అవసరానికి ఉపయోగపడతారు, ఉన్న డబ్బును తింటారు, మన యొక్క ఐడియాలని ఆలోచనల్ని ఇబ్బందులు కలిగిస్తారు. ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయి మనల్ని తీరా మనకి ఏదన్నా సమస్య వచ్చాక దూరంగా వెళ్ళిపోతారు. ఇలాంటి వాళ్ళల్లో కొద్దిగా ప్రత్యేకంగా వ్యాపారాల్లో కానీ సంబంధాలలో కూడా చాలా ప్రమాదకరం కలిగించవచ్చు. అలాంటి వారిని ఎప్పటికైనా కూడా చాలా జాగ్రత్తగా దూరంగా ఉంచాలి. ముఖ్యంగా మకర రాశిలో ఈ రోజున వీరికి పరిచయం అయ్యే రంగాలు ఎక్కువగా ఉన్నందువలన మరింత జాగ్రత్తగా ఉండాలి. అలాగే సుఖ సౌకర్యాలకు పేరుతో ఎక్కువ ఖర్చు చేయిస్తారు. అప్పులు మరియు ఆర్థిక ఒత్తిళ్లకు గురి చేస్తారు. అలాంటి వారు కనుక మీ దగ్గర ఎవరైనా ఉన్నట్లయితే అలాంటి వారిని మీరు దూరం చేసుకోవడం చాలా మంచిది. మీరు ఎదిగే సమయంలో ఇతరులు కంటి నిండా చూసి ఒత్తిడిల వల్ల కలిగించగలరు. అంటే మీరు ఎదిగే సమయంలో మిమ్మల్ని ఇతరుల విషయంలో వారి యొక్క కంటి నిండా నీరు పెట్టుకొని మిమ్మల్ని డామినేట్ చేయగలరు. అలాగే దురాశ కలిగిన వారు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ దురాశ కలిగిన వారు ఎక్కువగా కుటుంబంలో మన కలహాలు పెంచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొంతమంది ఏంటంటే వేరే వారితో కూడా కొన్ని అక్రమ సంబంధాలు పెట్టుకొని మళ్ళా మనతోటి మంచిగా నిలబడతారు. అలాంటి వాళ్ళ విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఎక్కువగా ఉంది. అది ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో కూడా ఎక్కువ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా కానీ కొన్ని విషయాల్లో కొద్దిగా జీవితాన్ని పెను సమస్యలోకి నెట్టే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీకు ఒక ముఖ్య గమనిక ఏంటంటే మకర రాశి వారు ఎప్పుడైనా కానీ కొద్దిగా గర్వము, రెండోది ప్రేమ, రెండోది అధికారము అన్నీ కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. ఈ బలహీనతల వల్ల ఒకదాని తర్వాత ఒకటి వీళ్ళకి చెడు పరిచయాలు ప్రమాదం అయ్యే అవకాశాలు ఉన్నవి. మంచి పరిచయాలు వచ్చినప్పుడు మాత్రం వారి జీవితంలో రాజులాగే ఎదుగుతారు. కానీ చెడు పరిచయాలు వచ్చినప్పుడు మాత్రం వారి యొక్క అహంకారానికి బానిసలుగా మారి వారి యొక్క జీవితాన్ని ఇబ్బందుల్లోకి వెళ్ళి వారి యొక్క సమస్యల్ని తెచ్చిపెట్టుకుంటారు. కాబట్టి ముందుగా జాగ్రత్తలు ఏంటంటే ఆత్మగౌరవాన్ని పెంచుకునేదాకా పెంచుకునే వారిని ఎంచుకోండి. అహంకారాన్ని ఓర్పుగా గమనించే వారిని మెచ్చుకోండి. డబ్బు లేదా లైఫ్ స్టైల్ కోసం వచ్చేవారిని జాగ్రత్త పడాలి. హృదయపూర్వకంగా ప్రేమను తెలుసుకునే ప్రయత్నం మీరైతే చేయాలి. అలా చేస్తేనే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడే మరి మీరు పూర్తిగా ప్రేమ సంబంధాల్లో కానీ వివాహ సంబంధాల్లో కూడా బాగుంటారు. మేము చెప్పిన విషయం మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి.